చాలామంది ఆహ్, దీపావళి ఇరవై ఒకటో తారీఖు చేసుకోవాలి, కొంతమంది ఇరవై ఒకటో తారీఖు చేసుకోవాలి అనుకుంటున్నారు. సో మీరేం చెప్తారు?
మనకు ఎప్పుడు కూడా ఆశ్వీజ మాసం అమావాస్య రోజు దీపావళి చేసుకుంటాం.
అవును.
ఇది కామన్. సో మనకి ఈ సంవత్సరం ఆశ్వీజ మాసంలో అమావాస్య ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవయో తారీఖు సోమవారం వచ్చింది.
ఆ!
అంటే మనకున్నటువంటి ఒక సాధారణమైనటువంటి ఆనవాయితీ ఏంటంటే ఉదయం సూర్యోదయ సమయంలో ఏ తిథి ఉంటే దాన్ని ఫాలో అవుతాం, దాన్ని అనుసరిస్తాం. మరి అమావాస్య దీపావళి, దీపావళి పండుగ ఎప్పుడు చేసుకుంటాము?
రాత్రిపూట.
అమావాస్య రోజు చేసుకుంటాం.
ఆ!
అమావాస్య ఎప్పుడు వస్తుంది? రాత్రిపూటే వస్తుంది.
రాత్రి ఉంటుంది.
సో చీకటిలో చేసుకోవాలి. ఎందుకు చేసుకుంటున్నాం మనం ఈ దీపావళి? మన పురాణ కథనం ఏం చెప్తుంది? నరకాసురుని యొక్క పీడ విరగడైందని ఆనందంతో దీపాలన్నీ వెలిగించుకొని మనం సంతోషంగా చేసుకునేటువంటి ఒక ఆనందభరితమైనటువంటి పండుగ. ఈ దీపాలని వెలిగించడం అన్నటువంటిది కూడా దీపాల యొక్క వెలుగుకు ప్రతీక ఏంటి అంటే చీకటిని పారద్రోలడం. అందుకే అమావాస్య రోజు పెట్టారు.
అవును.
అంటే ఇక్కడ చీకటిని చెడు మీద విజయం, చెడును పారద్రోలుతూ ఒక మంచిని ఆహ్వానిస్తూ ఈ వెలుగుల ద్వారా సంతోషంగా జరుపుకుంటున్నాం. ఎవడి చెడి మనకు చెడు అంటే ఈ నరకాసురుడు వాడు చేసిన దుర్మార్గాలు దురాఘాతాలు అవన్నీ అంతరించిపోయాయి, వాడి సంహారంతో ఆనందంగా చేసుకుంటాం. దాన్ని ఒక ప్రతీకలాగా అమావాస్య రోజు జ- జరుపుకోవడానికి కారణం అది.
అవును.
సో ఆ అమావాస్య సాయంత్రం రాత్రిపూట కదా వస్తుంది. కాబట్టి ప్రతి పండగకి మనం సూర్యోదయంలో వచ్చి తిథి తీసుకోవాలా అన్నటువంటిది అది తప్పు. అమావాస్య పండగ దీపావళి అమావాస్య రోజు జరుపుకుంటాం కాబట్టి అమావాస్య ఎప్పుడు వస్తే అప్పుడు చేసుకోవాలి కదా.
సో అయితే మనం ఇరవై ఒకటో తారీఖు అనుకోవాలా?
ఇరవై కదా, మనకు ఇరవయో తారీఖు సోమవారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషములకు చతుర్దశి గడియలు అయిపోయి అమావాస్య గడియలు స్టార్ట్ అవుతుంది.
ఇరవై.
మూడు గంటలకే అమావాస్య గడియలు వచ్చినప్పుడు మనం పండగ చేసేది సాయంత్రం కదా.
అవును.
ఆరు గంటల ప్రాంతంలో దీపాలు వెలిగించుకుంటాం కదా. సో సాయంత్రం చేసుకుంటాం.
సో ఆ రోజు సంపూర్ణ అమావాస్య ఉంది కాబట్టి ఇరవై తారీఖు దీపావళి పండగ చేసుకోవాలి.
ఉంది పూర్తిగా ఉంది ఆ రోజు చేసుకోవాలి. కాబట్టి అక్టోబర్ నెల ఇరవయో తారీఖు సోమవారం సాయంత్రము అమావాస్య గడియల్లో మనం దీపావళి పండుగ జరుపుకోవాలి. ఇందులో ఎలాంటి అనుమానాలు సందేహాలు ఉండనాల్సిన అవసరం లేదు.